హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతోటైతే వచ్చేసాను. దసరా నవరాత్రుల్లో ఐదవ రోజు అమ్మవారు మహాచండీదేవిగా దర్శనమిస్తారు. దేవతల యొక్క కార్యసిద్ధి కోసం, దుష్ట శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం ఈ తల్లి మహాకాళిగా, మహాచండిగా మనకు దర్శనమిస్తుంది. మరి ఈ రోజున అమ్మవారి గురించి తెలుసుకొని అమ్మవారికి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం శుంభు నిశుంభులు అనేటటువంటి రాక్షస సోదరులు ఉండేవారు. వారు పరమేశ్వరుడి కోసం ఘోరమైనటువంటి తపస్సును చేశారు. అసలు పురుషుల చేతిలో మరణం అనేది లేకుండా వరాన్ని పొందుతారు. అలా వరగర్వం తలకెక్కినటువంటి శంభు నిశంభులు ముల్లోకాలను మొత్తం కూడా పీడించడం ప్రారంభిస్తారు. దేవతలతో సహా ముల్లోకాలలో ఉన్నటువంటి జనులందరూ కూడా చేసేది ఏమీ లేక వారి వారి దాటిని తట్టుకోలేక ఆది పరాశక్తి వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటారు. శుంభు నిశుంభులు స్వర్గంపై దండెత్తే దేవతలను తరిమి కొడతారు. స్వర్గాన్ని ఆక్రమించుకున్న తరువాత శుంభుడు తనను తాను త్రిలోకాధిపతిగా ప్రకటించుకుంటాడు. శుంభుడు ప్రాపకం కోసం కొందరు రాక్షస సేనలు అతని వద్ద ఆది పరాశక్తి యొక్క సౌందర్యాన్ని వైనలుగా వర్ణిస్తారు. తన వంటి వీరుడు పెళ్లాడితే అలాంటి సౌందర్యరాశిని వివాహం ఆడాలని తలుస్తాడు శుంభుడు. ఇక నిశుంభుడు యొక్క దాష్టికాలను ఆలకించినటువంటి ఆదిపరాశక్తి క్రోధావేశంతో తన యొక్క భృగుటి ముడివేస్తుంది. అలా ఆమె లలాటం నుండి కాళీ పుట్టుకొస్తుంది. కాళీ సమేతంగా జగజ్జనని శంభు నిశంభులు నివసించేటటువంటి పరిసరాలకు వెళ్ళి అక్కడ ఒక ఉద్యానవనానికి చేరుకుంటుంది. అక్కడ ఆసీనురాలై మధుర గాత్రంతో సంగీతాలాపనం చేస్తూ ఉంటుంది. అనుచరుల ద్వారా శంభుడికి ఈ సమాచారం తెలుస్తుంది. ఎవరో దేవకన్య తనను వలిచి వచ్చిందని చెప్పి తలుస్తాడు. ఆమెకు తన యొక్క బల పరాక్రమాల గురించి వివరించి ఆమెను సగౌరవంగా అంతఃపురానికి తీసుకురమ్మంటాడు. తన యొక్క మంత్రిని పంపిస్తాడు. ఇక అతను ఉద్యానవనంలోకి చేరి సమయానికి కాళీ సమేత అయినటువంటి ఆది పరాశక్తి మధుపానం చేస్తూ కనిపిస్తుంది. ఓ కాంతామనులారా, మీరు ఎవరో తెలియదు కానీ మీ సౌందర్యాన్ని చూసి త్రిలోకాధిపతి అయినటువంటి మా ప్రభువు శుంభుడు నన్ను ఇక్కడికి పంపించాడు. మీ అదృష్టం పట్టింది అనుకోండి. మీరిద్దరు కూడా శంభుడి యొక్క క్రీడా సౌధానికి విచ్చేసినట్లయితే అర్ధసింహాసనాన్ని అధివసించి ముల్లోకాలు కూడా ఏలవచ్చు. కాబట్టి మీకు ఇది ఇష్టమైతే నాతో పాటు రావచ్చు అని అంటాడు. ఆదిపరాశక్తి మంత్రి వంక చిరునవ్వుతో చూసి, మీ శంభుడి యొక్క బలపరాక్రమాలను నేను తెలుసుకోవాలనుకున్నానులే, కానీ అయితే నన్ను యుద్ధంలో గెలవగలిగిన వాడినే వివాహం ఆడతానని చెప్పి నేను ప్రతిజ్ఞ పూనాను. మరి నా మాటను మీ నాయకుడికి తెలియజెప్పు. అతన్ని పంపించి వేసింది. ఇక మంత్రి శంభుడికి ఆదిపరాశక్తి యొక్క మాటల గురించి చెబుతాడు. అతను ఆశ్చర్యపోతాడు. వాళ్ళను ఇప్పుడే ఈడ్చుకుని రమ్మంటూ ద్రుమలోచనుడు అనేటటువంటి రాక్షసుడిని పంపిస్తాడు. కాళీ అతన్ని హతమారుస్తుంది. ఈసారి చండముండు అనే వారికి సైన్యంతో పంపిస్తాడు. ద్రుమలోచనుణ్ణి చంపినటువంటి కాళీపై చండాముండులు యుద్ధానికి దిగుతారు. ఎటు చూసినా కూడా తానే కనిపిస్తూ కాళీ రణరంగంలో వీరవిహారం చేస్తూ ఉంటుంది. రాక్షస వీరులను ఒక్కొక్కరిని అంతం చేస్తుంది. చండముండాలు యొక్క శిరస్సును ఖండించి వారిని కూడా హతమారుస్తుంది. ఇక చండామునులు యొక్క చావు గురించి వినగానే మిగిలినటువంటి రాక్షస సేనలు పలాయన మంత్రం పఠిస్తారు. చాలు ఈ సంగతి గురించి శుంభుడికి చేరవేరుస్తారు. అమిత పరాక్రమవంతులైనటువంటి చండముండాలు హతులైన సంగతి విని శంభుడు హతాశుడు అవుతాడు. ఒక్కసారి మహాభీకరుడైనటువంటి రక్తబీజుడిని సైన్యంతో సహా పంపిస్తాడు. ఇక రక్తబీజుడు రంకెలు వేస్తూ యుద్ధానికి వస్తాడు. ఇక కాళీదేవి రక్తబీజుడితో యుద్ధానికి తలబడుతుంది. ఇక రణరంగమంతా కూడా ఎటు చూసినా కూడా తానే కనిపిస్తూ రాక్షస సేనలను అందరినీ కూడా తుడముట్టిస్తూ ఉంటుంది. ఇక రక్తబీజుడు ఆయుధాలతో గాయాలు తగిలినప్పుడల్లా వాడి వంటి నుండి వాడి వంటి నుండి నేలరాడేటటువంటి రక్తబిందువు నుండి రక్తబీజులు పుట్టుకొస్తూ ఉంటారు. ఇక కాళీ సహస్ర రూపాలతో సహస్ర జిహ్వాలు చాస్తూ విజృంభిస్తూ ఉంటుంది. రక్తబీజుడు నెత్తుటి బొట్టు నేల మీద రాలక ముందే తన యొక్క జిహ్వాలతో అంటే నాలుకతో తాగేస్తుంది. భయంకరమైనటువంటి యుద్ధం కొనసాగుతూ ఉంటుంది. అమ్మ చివరికి వాడిని వధిస్తుంది. రక్తబీజుడు మరణవార్త వినగానే శంభుడిలో ధైర్యం సడలిపోతుంది. నిశుంభుడు అది గమనించి, అన్నా ఎందుకు విచారం, నేనుండగా నీకెందుకు భయం, నేను స్వయంగా ఆమెను బంధించి తీసుకువచ్చి నీ ముందు ఉంచుతాను అని పలికి అట్టహాసంగా బయలుదేరుతాడు. ఆదిపరాశక్తి వాడిని యుద్ధంలో అంతమొందిస్తుంది. యుద్ధానికి పంపడానికి ఎవరూ కూడా మిగలకపోవడంతో చివరకు శంభుడు తానే బయలుదేరి వెళ్తాడు. కాంతామణి, నా అనుచరులను హతమార్చావని నీ మీద నాకు ఏమాత్రము కోపము లేదు. రమణులకు రాణివాసం శోభిస్తుంది గాని రణరంగం కాదు. నాతో రాణివాసానికి వస్తే ముల్లోకాలను ఏలుకోగలవు. ఇక ఆలస్యం చెయ్యకుండా నా వెంట బయలుదేరు అంటాడు. ఓహో, నువ్వు నా శంభుడవు, నా ప్రతిజ్ఞ నీకు తెలుసు కదా, నీ యొక్క బలపరాక్రమలు ఏమాత్రం ఉంటాయో ఒకసారి చూస్తాను రా అంటూ పలుకుతుంది ఆదిశక్తి. యుద్ధానికి సిద్ధపడతాడు శుంభుడు. కాళ్ళు నేలకు తాటిస్తూ భయంకరమైనటువంటి సింహనాదం చేస్తాడు. ఆ ధ్వనికి దిక్కులు మొత్తం కూడా పిక్కటిల్లిపోతాయి. దేవతలందరూ కూడా భయకంపితులు అవుతారు. అంతలో పరమేశ్వరుడు అక్కడికి వస్తాడు. ఆదిశక్తికి నవశక్తులను అందిస్తాడు. ఆదిపరాశక్తి ఆదేశంతో కాళీ రణరంగంలో వీర విహారం ప్రారంభిస్తుంది. అందుకు తోడుగా నవశక్తులు సహస్రాది రూపాలతో రాక్షస సేనలను మట్టు పెడతారు. భీకర సంగ్రామంలో ఆ రణరంగం అంతా కూడా కళేబరాల యొక్క గుడ్డలు పోగుపడతాయి, నెత్తుటేర్లు ప్రవహిస్తూ ఉంటాయి. కాళీ చివరకు శంభుణ్ణి దొరకబుచ్చుకొని వాడి చేతులు, కాళ్ళు, తల నరికి పారేయడంతో వాడు కాస్త నేల కూలుతాడు. ఇక రాక్షసులందరూ కూడా హతమారడంతో కాళీతో కలిసి ఆదిపరాశక్తికి రణరంగంలో విజయ తాండవం చేస్తుంది. దేవతలందరూ కూడా ఆ తల్లిని స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉండడంతో తల్లి ఉగ్రరూపాన్ని సంహరించుకొని ప్రసన్నమైనటువంటి రూపంలో అందరికీ కూడా ప్రత్యక్షమై దేవతలందరినీ కూడా ఆశీర్వదిస్తుంది. ఈ విధంగా అమ్మవారు కాళీ రూపం అన్నా మహాజని రూపం అన్నా కూడా ఒకటే. కాబట్టి ఆ తల్లి కాళికా రూపంలో శంభుణ్ణి, అలాగే నిశుంభుణ్ణి, రక్తబీజుణ్ణి వీళ్ళందరినీ కూడా హతమార్చి దేవతలందరినీ కూడా ఆ రాక్షసుల బారి నుండి రక్షిస్తుంది. విధంగా ఆది పరాశక్తి వారందరినీ కూడా రక్షిస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి ఆ మహాతల్లి యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా పొందండి. Thank you for watching.